Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ ఫోన్ కాల్ ఏంటో తెలియక కంగారుగా వెళుతున్న భార్గవ్ వైపే చూస్తూ ఉన్న ఇంటిలో వాళ్ళందరూ కూడా భార్గవ్ వెనకే వస్తారు, ఏమైందిరా అంటూ. భార్గవ్ ఫోన్ పెట్టేసి, నాన్న నాకు ఒక చిన్న అర్జెంటు పని ఉంది, నేను మరలా వెంటనే తిరిగి వచ్చేస్తాను, మీరేమీ నా గురించి కంగారు పడద్దు. అలానే పవన్ భాషిత ఇద్దరిని విడిపించి తీసుకొని వచ్చే బాధ్యత నాది, నా మీద మీరు నమ్మకం ఉంచండి అని వాళ్లకు చెప్పి తన బైక్ ఎక్కి ఎక్కడికో వెళ్ళిపోయాడు. వీడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? ఇప్పుడు తనకి ఫోన్ చేసింది ఎవరు? భాషిత పవన్ గురించే ఎవరైనా ఫోన్ చేశారా, లేదంటే వేరే ఎవరైనా ఫోన్ చేశారా అని మేఘన అంటే ఏమో తెలియదు అని ఆకాష్ సమాధానం చెప్తాడు. భాషితని పోలీసులు అరెస్ట్ చేయటమేంటి? ఇక్కడ పవన్ని పోలీసులు డ్రగ్స్ కేసు అంటూ తీసుకొని వెళ్ళటమేంటి? అదీ కాకుండా ఇద్దరిని ఒకేసారి ఇలా అరెస్ట్ చేయటం విచిత్రంగా ఉందే. మన ఇంటి మీద దాడి జరగటం ఏంటి? అదీ కాకుండా కరెక్ట్గా భార్గవ్ పెళ్లి టైంలోనే. ఈ పెళ్లి ఆపటానికి ఇలా ఎవరైనా చేస్తున్నారా? ఎంతో సంతోషంగా వాళ్ళ పెళ్లి జరుగుతుంది అని అనుకుంటే ఇలా జరిగిందేంటి అని అందరూ కూడా బాధగా అనుకుంటూ ఉంటారు. అందరి మనసుల్లోనూ ఒకటే బాధ, భార్గవ్ పెళ్ళి ఆగిపోయింది, అంతకు మించి భాషిత పవన్ ఇద్దరూ అరెస్ట్ అవ్వటం. అఖిల కోపంగా, ఎందుకండి అసలు జరిగిన విషయాలు పూర్తిగా ఏమీ భార్గవకి చెప్పనివ్వకుండా నన్ను ఆపేశారు? పూర్తిగా చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు కదా. వాడు వచ్చింది ఇప్పుడే, పవన్ అరెస్ట్ అయ్యాడని తెలిసింది. ఆ వెంటనే జరిగినవి అన్నీ చెప్తే వాడు ఎలా తట్టుకుంటాడు? ఎలా తట్టుకునేదేంటండి, వాడు నా మనవడు, ఖచ్చితంగా తట్టుకుంటాడు. వాటన్నిటికీ నిలబడి పవన్ని వెంటనే బయటకు తీసుకొని వస్తాడు. వాడు ఇలాంటి కేసెస్ ఎన్నో చూశాడు. అసలు మనకు జరిగిన అవమానం వాడికి చెప్పి ఉంటే వాడు ఆ పోలీస్ ఆఫీసర్ అంతు చూసేవాడు. ఎంత దారుణంగా మాట్లాడాడు. అసలు అటువంటి పోలీస్ ఆఫీసర్ని నేనెక్కడ ఇంతవరకు చూడలేదు. మన భార్గవ లాంటి వాళ్ళే అందరూ మంచి వాళ్ళే ఉంటారు అని అనుకుంటూ వచ్చాను ఇన్ని రోజులు. కానీ అదిగో మన పవన్ని అరెస్ట్ చేసిన లాంటి దుర్మార్గులు కూడా పోలీస్ ఆఫీసర్గా ఉంటారు అని మొదటిసారి చూశాను. సరే సర్లేవే, తర్వాత చెప్పొచ్చులే, ఇప్పుడు ఎందుకు అని అంటున్నా, లేదు నేను చెప్తాను, ఈసారి వాడు ఇంటికి రాని అన్ని విషయాలు చెప్తాను. ఏ ఒక్కరు నన్ను ఆపినా కూడా నేను ఆగను, పొల్లుపోకుండా జరిగింది మొత్తం వివరంగా చెప్తాను అని అన్నది. అమ్మా, వాడు వచ్చిన తర్వాత ఆలోచించొచ్చు, ఇప్పుడు ఎందుకే దాని గురించి నువ్వు నాన్న గొడవ పట్టడం, ఏదో అర్జెంటు పని ఉంది అని వెళ్ళాడు కదా, సరే వెళ్ళిన వాడు వస్తాడు కదా అప్పుడు చెప్దాం అని అన్నాడు గౌతమ్. అఖిల అంటూ అన్నపూర్ణ పిలవటంతో అప్పుడు అప్పుడు అఖిల కూడా ఒక్క నిమిషం సైలెంట్ అయిపోతుంది. భార్గవ్ చాలా స్పీడ్గా తనకు ఇంతకు ముందు వచ్చిన లెటర్ని డీకోడింగ్కి ఇచ్చిన సెంటర్ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఒకప్పుడు తనకి ఒక అజ్ఞాత వ్యక్తి ఒక కోడ్ లాంగ్వేజ్లో ఒక లెటర్ రాసి పంపిస్తాడు కదా, దానిని డీకోడ్ చేశాము అని వాళ్ళు ఫోన్ చేసి చెప్పటంతో భార్గవ్ ముందుగా అక్కడికి చేరుకుంటాడు. అక్కడ భార్గవ్ని చూసి, ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నాను సార్, కానీ మీ ఫోన్ కలవటం లేదు, ఇదిగో ఇప్పటికే కలిసింది అని చెప్తారు. సారీ, నేను ఒక కేసు పని మీద వేరే ఊరు వెళ్ళటంతో మీకు అందుబాటులో లేకపోయాను. అదే నాకు ఇంత పని చేసి పెడుతుంది అని తెలుసుకోలేకపోయాను. ఏం చేస్తాం, మనం అందరికీ మంచి చేస్తున్నా అప్పుడప్పుడు మనకి ఇలాంటి చెడు జరుగుతూనే ఉంటుంది. అందులో ఈ రెండు రోజుల నుంచి నేను ఫోన్ కూడా పట్టుకోలేని సిచ్యువేషన్లోనికి వెళ్ళిపోయాను. అంత అటువంటి డిఫికల్ట్ కేసు హ్యాండిల్ చేస్తూ ఉన్నాను. ఇంతకీ మీరు నాకు ఫోన్ చేసి చెప్పింది నిజమేనా? నాకెందుకో అస్సలు నమ్మాలి అనిపించటం లేదు అని అన్నాడు భార్గవ్. సార్, నేను మీకు ఫోన్ చేసి చెప్పింది కొంచెమే, కానీ దానిలో మేటర్ చాలా ఉంది, రండి చెప్తాను అంటూ సిస్టమ్ దగ్గరకు తీసుకొని వెళ్ళి దానిని డీకోడ్ చేసిన విధానం, అలానే దాని ఆ లెటర్లో ఉన్న పదాలకు మీనింగ్ ఏంటో పూర్తిగా చెప్తాడు. నేను మీకు చెప్తాను వినండి. హాయ్ భార్గవ్, ఏం చేస్తున్నావు? చాలా హ్యాపీగా ఉండి ఉంటావు కదా, కానీ నేను నీకు ఇప్పుడు పంపించే ఈ లెటర్ డీకోడ్ చేసి నువ్వు విషయం ఏంటి అని తెలుసుకునేసరికి ఖచ్చితంగా ఇప్పుడు నీ ఫేస్లో కనిపిస్తున్న సంతోషం ఆ రోజు నీ ఫేస్లో భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించదు. భయం, బాధ, కంగారు, కష్టం, నష్టం అన్నీ ఎలా ఉంటాయో ఆ రోజుకి ఆ రోజుకి ఒక్క రోజులోనే నీకు నేను రుచి చూపిస్తాను. అలానే కన్నీటి విలువ ఏంటో తెలియజేస్తాను. ముగ్గురు తల్లుల ముద్దుల బిడ్డవి కదా, కష్టం లేకుండా పెరిగావు, కానీ ఆ రోజు కష్టం విలువ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంతకీ ఇన్ని చెబుతున్నాను, నేను ఎవరు అని అనుకుంటున్నావా? హా, నేను ఎవరో నీకెందుకు చెప్తాను, ఎంతైనా నువ్వు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్వు కదా, తెలుసుకో నేనెవరో చూద్దాం. ఇక నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, నువ్వు ఈ లెటర్ చదివే టైంకి నీ జీవితంలో ఒక్కొక్క సంతోషాన్ని దూరం చేస్తూ నీకు సంతోషం అనేది లేకుండా చేస్తాను. కన్నీళ్లు మాత్రమే మిగిలే విధంగా చేస్తాను. ఇప్పటికే నేను నీ తమ్ముడు చెల్లి ఇద్దరి మీద టార్గెట్ వేసేశాను. వాళ్ళు నా చేతుల్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు చిక్కుతారు. ఇక మిగిలిన వాళ్ళల్లో ఒకరు ఉన్నారు టార్గెట్. నా టార్గెట్ ఎవరు అనేది నేనైతే నీకు చెప్పను, నువ్వే తెలుసుకో. సిన్సియర్ పోలీస్ ఆఫీసర్వి కదా, నువ్వు నన్ను పట్టుకునేసరికి నీ జీవితం సగం సంకనాకిపోతుంది. ఓకే, ఇంతకు మించి ఎక్కువ చెప్పటం నాకు ఇష్టం లేదు కాబట్టి చెప్పటం లేదు. బాయ్ బాయ్ నా ప్రియమైన బెస్ట్ ఎనిమి. ఇక్కడ కూడా చూసావా, నేను నిన్ను ఎంత ప్రేమగా పిలుస్తున్నాను, ప్రేమిస్తున్నాను, కాబట్టి నువ్వు కూడా నన్ను పట్టుకోవాలని అంతే ఆశగా ఎదురు చూస్తూ ఉండు. కానీ నేను మాత్రం నీకు ఎప్పటికీ దొరకని నీ ఎనిమీనే.
ఇది సార్ లెటర్ సారాంశం అని ఆ వ్యక్తి చెప్పటంతో భార్గవ్ పిడికిలి బిగుసుకుంటుంది. ఎవరు తను? ముందుగానే నాకు లెటర్ రాసి పంపించి నేను లేని టైంలో నా కుటుంబం మీద కుటుంబం మీద అటాక్ చేశాడు అని ఆలోచిస్తూనే ఎదుటిగా ఉన్న వ్యక్తికి thank you అంటూ కొంత మనీ ఇస్తుంటే, వద్దు సార్, మీ కష్టాన్ని నేను వృధాగా తీసుకోను అంటూ మనీ అతని చేతుల్లో పెట్టి బయటకు వస్తాడు భార్గవ్. తన ఆలోచనలతోనే బయటకు వస్తూ రోడ్డు మీదకు వచ్చేస్తాడు. సడన్గా ఒక బైక్ భార్గవ్ని డాష్ ఇస్తున్నట్లుగా ఇచ్చి పక్కకు వెళ్ళిపోతుంది. అప్పుడు అతను తేరుకొని తను చెయ్యవలసిన కార్యమేంటి అని గుర్తించి వెంటనే శ్రీధర్ వాళ్ళ దగ్గరకు వస్తాడు. అక్కడే దుర్గా స్వరూప అందరూ కూడా భయంతో ఏడుస్తూ ఉంటారు, భాషితకి ఏం జరిగిందో తెలియక. భార్గవ్ ఇంటి లోపలికి అడుగు పెట్టడమే ఆలస్యం, దుర్గా స్పీడ్గా భార్గవ్ దగ్గరకు వచ్చి పట్టుకొని ఏడుస్తూ, మన భాషితను పోలీసులు అన్యాయంగా తీసుకొని వెళ్ళారా, ఆడపిల్ల అని కూడా చూడకుండా కొట్టుకుంటూ తీసుకొని వెళ్ళారు. మేము వెళ్తే తనతో ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారో తెలుసా, మాతో కూడా ఎంత చండాలంగా మాట్లాడారో తెలుసా. అతనికి కూడా ఏం చేయాలో అర్థం కాదు. ఎవరో కావాలి అని పకడ్బందీగా ఇలా చేశారు, కానీ ఎవరు చేశారు ముందు అది కనుక్కుంటే కానీ ఈ కేసు ఒక కొలిక్కి రాదు అనుకుంటూ తన తల్లిని, అమ్మా నేను ఉన్నాను కదా, నువ్వేమీ కంగారు పడొద్దు, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని తన తల్లికి ధైర్యం చెప్తాడు. అసలేం జరిగింది నాన్న? ఉన్నట్టుండి భాషితను పోలీసులు అరెస్ట్ చేయటం ఏంటి? దేనికి అరెస్ట్ చేశారు? మీకు ఎలా తెలిసింది? సాత్విక్ ఫోన్ చేశాడురా, విషయం చెప్పాడు. మేము హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళాము. ఆ డీన్ని కూడా అడిగినా కూడా ఎటువంటి యూజ్ లేకుండా పోయింది. ఆ డీన్ కూడా మేము అడిగిన దానికి ఏ ఒక్కదానికి కరెక్ట్గా సమాధానం చెప్పటం లేదు. అలాగా అని మేము పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ వాళ్ళు చండాలంగా మాట్లాడారు భాషిత గురించి, అలానే మనందరి గురించి కూడా. ఇదిగో ఆ మాటలని తట్టుకోలేని మీ అమ్మ ఇలా ఏడుస్తుంది. నేను పోలీస్ ఆఫీసర్, అసలు కేసు ఏంటి, ఫైల్ ఏంటి అని అడుగుతున్నా కూడా వాళ్ళు మాకు ఎటువంటి రెస్పాండ్ ఇవ్వటం లేదు. అలానే ఆకాష్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా పవన్ని పోలీసులు తీసుకుని వెళ్ళారు అని చెప్పి వాళ్లకు జరిగిన సంఘటన కూడా మొత్తం శ్రీధర్ భార్గవ్కి చెప్పేస్తాడు. అది విని భార్గవ్ అడుగు వెనక్కి వేస్తాడు. ఇంత జరిగిందా, కానీ నాకు అమ్మ వాళ్ళు ఇదేమీ చెప్పలేదు అని ఆలోచనలో పడిపోతాడు. సాత్విక్ అక్కడే సోఫాలో ఏమీ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నట్లు తనకు ఏం చెయ్యాలో తెలియక అలా శూన్యంలోనికి చూస్తూ ఉండిపోతాడు.
భార్గవ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పవన్ ఉండడు. అంతకు మించి భాషిత కూడా ఎక్కడా స్టేషన్లో కనిపించదు. అడిగితే మేము అరెస్ట్ చేయలేదు, వేరే స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేసి ఉంటారేమో కనుక్కోండి, ఇక్కడికైతే వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేసి తీసుకొని రాలేదు అని చెప్తారు. అక్కడ ఉన్న ఆఫీసర్ కాలర్ పట్టుకుని అడిగితే మాకేమీ తెలియదు, మేము అరెస్ట్ చేస్తే వేరే స్టేషన్ వాళ్ళు వచ్చి అది మా స్టేషన్ కిందకు వస్తుంది, మీరు ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు. అలా సుమారు హైదరాబాద్ స్టేషన్లో అన్నీ తిరిగి ఒక చోట కూర్చుంటాడు భార్గవ్. ఎక్కడికి వెళ్ళినా కూడా సేమ్ ఆన్సర్, మా దగ్గర లేడు అని. భార్గవ్ని వెనకే ఉండి గమనిస్తూ ఉన్న ఆ వ్యక్తి, తిరుగు, నువ్వు బాగా తిరగాలి, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా నీకు తెలియక నువ్వు అల్లాడిపోవాలి, అప్పుడు అప్పుడు కదా నాకు ఆనందం, నీ కళ్ళల్లో నుంచి కారే ప్రతి కన్నీటి బొట్టుకి నేను ఆనందం రెట్టింపు చేసుకుంటూ ఉంటాను, నువ్వు ఇంతే పిచ్చివాడిలా అయిపోవాలి, ఎక్కడ ఉన్నావో నీ వాళ్ళు తెలియక పెళ్లి చేసుకోవాలి అని సంబరంగా ఉన్న నీ ఆనందం ఆవిరైపోవాలి, నీ పెళ్లి కూడా పెటాకులు అయ్యి నీ చెల్లి తమ్ముడిని కాపాడుకోలేకపోయాను అని నువ్వు బాధపడుతూ ఉండాలి అని ఆ వ్యక్తి అనుకుంటూ వెళ్ళిపోతాడు. అలా వెళుతూ ఒక్క క్షణం ఆగుతాడు. ఎందుకంటే అక్కడ భార్గవ్ పక్కన భార్గవి కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడికి ఈ భార్గవి ఎలా వచ్చింది? ఇంటిలో ఉంది కదా నేను చూసిన టైంలో అని ఆ వ్యక్తి అసలు ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. భార్గవి భార్గవ్ భుజం మీద చేతిని వేస్తుంది. కానీ అతనిలో ఎటువంటి చలనం ఉండదు. రెండు నిమిషాలు మౌనంగా ఉన్న తర్వాత అతని చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, ఇప్పుడు నీకు ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు కదా. ఒకవైపు తమ్ముడు కనిపించటం లేదు, మరోవైపు చెల్లెలు మిస్ అయ్యింది. ఇద్దరు స్టేషన్లోనే ఉన్నారు. ఏం చెయ్యాలో తోచటం లేదు. కానీ నువ్వు పోలీస్ ఆఫీసర్, ఏమీ చెయ్యలేకపోతున్నావు అనే నిస్సహాయత బాధ ఇప్పుడు నీలో ఉన్నాయి కదా అని అడిగింది. భార్గవ్ ఏమీ మాట్లాడకుండా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఏడుస్తాడు. ఇంతసేపు ఎంతో ఉగ్గబట్టిన బాధ అంతా కూడా ఆమె దగ్గర కన్నీళ్ల రూపంలో తీర్చేసుకుంటాడు. ఆమె ఒక ఐదు నిమిషాలు సైలెంట్గా ఉండి ఒక్కసారిగా అతనిని దూరం జరిపి, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? నా భార్గవ్ ఏడుస్తున్నాడా? అసలు నా భార్గవ్ ఏడుస్తాడా? నాకు భయంగా ఉంది భార్గవి, ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు. హైదరాబాద్లో ఉన్న స్టేషన్స్ అన్నీ తిరిగాను, కానీ ఎక్కడా వాళ్ళిద్దరూ లేరు అనే చెప్తున్నారు అని అన్నాడు.